Welcome back to our channel. So bathukamma ముచ్చట మళ్ళీ మీకోసం తీసుకొని వచ్చిన. సో ఏంటంటే bathukamma ఆడుకునే ఆడబిడ్డలకు holyday లేదు. bathukamma పండగ రోజు కూడా ఆఫీసులకి పోవాల్సిందే. సో గవర్నమెంట్ holyday ఇస్తలేదు. సో మస్తు ఆశ్చర్యం అనిపిస్తుంది, అసలు ఎందుకు ఇస్తలేదు, ఎవరెవరు ఏమంటారు దీనిపైన, అసలు ఎందుకు holyday క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది, ఇట్లాంటి వాటి అన్నీ కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. సో bathukamma పండుగ గురించి ప్రభుత్వానికి ఆది నుంచి కూడా ఒక చిన్న చూపే. ఇంకా చెప్పాలంటే తెలంగాణలో పండగల గురించి అసలు పట్టి లేనట్టు వ్యవహరిస్తున్నారు. ప్రతి జిల్లాకి ముప్పై లక్షల ఏర్పాట్ల కోసం అన్న నిధులు ఇంకా జిల్లాలకి చేరలేవు, ఏర్పాట్లు కూడా అంతంత మాత్రాన్ని జరిగినాయి. ఇంకొన్ని దగ్గర అసలు ఏర్పాట్లు కూడా ఇంకా ప్రారంభించలేరు. ఇక సద్దుల bathukamma తెలంగాణలో అందరూ కూడా తెలిసిందే. పెద్దరామాస నుంచి మొదటి bathukamma స్టార్ట్ అయితే తొమ్మిది రోజు సద్దుల bathukamma చేసుకుంటారు. మరి holyday అప్పుడు ఎప్పుడు ఇవ్వాలి? తొమ్మిదో రోజు చేసుకున్న రోజు ఇవ్వాలి కదా ఆడపడుచులకి. సో అట్లాంటి అవకాశమే లేదు. ఇంకా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గుళ్ళల్లా, బడ్లల్లా, హాస్పిటల్లల్లా, ఆఫీసులల్లా ప్రతి చోట కూడా bathukamma సంబరాలు చేసుకోవడానికి పర్మిషన్స్ ఇచ్చిండ్రు. ఇంకా చెప్పాలంటే ఎక్కడైనా మహిళలు ఎక్కువ ఉంటారో అక్క చెల్లెళ్ళు, ఆ ఆఫీసులలో ప్రతిరోజు కూడా వాళ్ళు మధ్యాహ్నం పూట లంచ్ బ్రేక్ తర్వాత bathukammaలు ఆడుకోవడానికి స్పెషల్ పర్మిషన్లు కూడా ఇచ్చారు అప్పటి గవర్నమెంట్ అనమాట. ఇక ఆ గవర్నమెంట్ ఇస్తేనే bathukammaలు ఆడుకున్నాం, లేకపోతే లేదు, ఆ గవర్నమెంట్ తెస్తేనే bathukamma పండుగ చేసుకున్నాం అంటే అట్లా కాదు. సో ఆ బీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందు కూడా తెలంగాణలో bathukammaలు జరిగినాయి, అంతే ఘనంగా జరిగినాయి. కానీ బీఆర్ఎస్ పార్టీ ఆ వచ్చిన తర్వాత, ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత bathukammaల కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం ఒక్కటి మాత్రమే వాళ్ళు చేశారు. సో మిగతా హ్యాస్టీస్ అండ్ దాంతోపాటు bathukamma ఆడుకోవడానికి మహిళలకు స్పెషల్ పర్మిషన్తో పాటు bathukamma రోజు సెలవుగా ప్రకటించారు అనమాట. సో మంచిగా అక్క చెల్లెలు పండుగ చేసుకోవాలని. కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ఏడాది holyday ఇచ్చారు, కానీ ఈ ఏడాది మాత్రం bathukamma పండుగకి holyday లేదు. సో holyday వాళ్ళు ఇవ్వట్లేదు. సో దీనిపైన ఒక్కసారి మనం బజరంగ్ దళ్, విహెచ్పి వీళ్ళతో కూడా మనం మాట్లాడదాం. ఎందుకంటే పండగలు చాలా ఘనంగా చేసుకోవాలి అనే మాట చెప్తూ వస్తున్నారు. మరి దీన్ని ప్రభుత్వ నిర్ణయాన్ని ఏమంటారని తెలుసుకుందాం. ఇక ప్రజెంట్ మనతోటి బజరంగ్ దళ్ సుభాష్ అన్న, ఆయనతో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. డన్. సో సుభాష్ అన్న మనతోటి లైన్లో ఉన్నారు. అన్న నమస్తే,
మీ వాయిస్ కట్ అవుతుంది నాకు.
ఇప్పుడు వినిపిస్తుందా అన్న?
ఇప్పుడు వినబడుతుందమ్మా.
డన్. అసలు ఏంది మహిళలకు ప్రభుత్వం సెలవు ప్రకటించకపోవడం ఏంటి? అండ్ దాంతోపాటు bathukamma పండగ రేపే. సో పండగ రోజు వాళ్ళ ఆఫీసులకు వెళ్ళడం, కొంతమందికి అయితే ఇంకా ఎలక్షన్ డ్యూటీస్ సంబంధించి ట్రైనింగ్ జరుగుతుంటే ఆ ట్రైనింగ్ క్యాంప్స్కి వెళ్ళడం, అసలు ఏంటి అసలుకి ప్రభుత్వానికి bathukamma పండుగకి సంబంధం లేకుండా వ్యవహరిస్తుంది ఎందుకు?
అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏమంటే bathukamma పండుగ అనేది ఏమంటే రాష్ట్ర పండుగ ప్రకటించింది. అన్ని ప్రభుత్వ కార్యాలయాల లోపల ఎమ్మెల్యేలు, మినిస్టర్లు పోయి అందరు పోయి పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తారు ఎప్పటికి ఎవ్రీ ఇయర్. ఈసారి కూడా ఏమంటే కొన్ని సెంటర్లో నడుస్తుంది. కానీ ఏంటంటే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ అని చెప్పేసి ప్రభుత్వము మంగళవారం పండుగ ఉన్నా కానీ తెలంగాణ ఆడపడుచులకు ఒక సెంటిమెంట్ ఉంటుంది, ఇంత ఆడపిల్లలాగా చూస్తారు bathukamma కాబట్టి పసుపు కుంకుమ బయటికి మంగళవారం వెళ్ళొద్దు అని చెప్పేసి చాలా సెంటర్ లోపల ఏమంటే అందరూ సోమవారం చేయాలని చెప్పేసి నిర్ణయించి సోమవారం జరుగుతుంది చాలా సెంటర్ లోపల. టీచర్స్ గ్రూప్ లో ఉన్న మహిళలందరూ చాలా మంది ఏమంటే ఎట్లా పెడతారు మీరు, మేము bathukamma పండుగ మేము సోమవారం నిర్వహించుకుంటాము, మీరు సోమవారం ఎట్లా డ్యూటీ పెడతామని చెప్పేసి యూనియన్ వాళ్ళతో గొడవ వచ్చింది అందరూ అడుగుతున్నారు. కానీ ఏదో లోకల్ బాడీ ఎలక్షన్ కి ఏమంటే ఇప్పుడు యాక్చువల్ నవరాత్రులు తొమ్మిది రోజులు నవరాత్రులు ఉంటున్నాయి.
అవును,
అందరూ భక్తి మొత్తం భక్తి సాంద్రంలో మునిగిపోతారు మొత్తం సమాజం, మొత్తం హిందూ సమాజం.
అవును,
అసలు ఎందుకు ఆలోచన లేకుండా ఇప్పుడు ఎలక్షన్ ఇప్పుడు తొందర పెడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ గురించి ఇప్పుడు ఆలోచిస్తున్నారు మీరు. ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు రేపు పొద్దున ఈ పండుగ లోపల కొట్లాటలు చాలా వేరే లోపల ఓటు నాకు నీకు నేను కార్యక్రమం చేస్తా ఇవి చేస్తా అని చెప్పి చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇదే ఏదైనా నోటిఫికేషన్ వచ్చినా కానీ దీనికి ప్లాన్ వచ్చినా కానీ పండుగ తర్వాత వస్తే ప్రాబ్లం ఉండేది కాదు. ఆయన ఏమంటే ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి యాక్చువల్ గా. మీరు ఎలక్షన్ గురించి ఏమంటే మీరు ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ పెట్టేసి టీచర్లు అందరు రండి, మీరు ఖచ్చితంగా మీరు మీరు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడము, మీరు మంగళవారం తీసుకుని bathukamma పండుగ సోమవారం చేయకూడదు అని చెప్పడం అంటే ఎంతవరకు సమంజసం అసలు? ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఇంటికి ఆడపిల్లలు వస్తారు, చుట్టాలు వస్తారు, చాలా మంది వస్తారు. bathukamma తయారు చేయడానికి వాళ్ళు రెండు మూడు రోజులు ప్రిపేర్ అవుతారు, పువ్వు తెచ్చుకోవాలి, చూసుకోవాలి అని ఉంటాయి. కానీ ఎందుకు ఆలోచించలేక ప్రభుత్వం అంటే అనాలోచిత నిర్ణయంతో వాళ్ళకు ట్రైనింగ్ క్యాంప్ పెట్టిందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే సోమవారం అందరు చేసుకోవాలనుకుంటారు కాబట్టి సోమవారం ఏమంటే మీరు మిగతా రోజులాగా సోమవారం సెలవు ఇవ్వండి గవర్నమెంట్ ఉపాధ్యాయులకు అందరికీ, వాళ్ళ ఇంట్లో పండుగ జరుపుకుంటారు. ఏదో ఏమంటే ఇప్పుడు మిగతా పండుగ మిగతా విషయాల పండుగలు అయితే వేరే మతాల పండుగలు అయితే ప్రభుత్వం ముందే ప్లాన్ చేసుకుంటుంది, అన్ని అన్ని ప్లాన్ చేసుకుని ఇస్తుంది.
అవును అవును.
మరి ఇప్పుడు ఎందుకు ప్లాన్ చేసుకోలేకపోతుంది? పెద్ద పెద్ద గొప్ప చెప్పుకుంటారు bathukamma రాష్ట్ర పండుగ, bathukamma ఇట్లా అట్లా అని చెప్తారు కదా, మరి ఎందుకు ఆలోచన రాలేకపోయిందని చెప్పేసి ఇలా మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే హిందువుల పండుగలు అంటే ఇంత చులకన ఎందుకు చూస్తారు మీరు? మీకు ఎందుకు హిందువులు అంటే నమ్మకం లేదు అసలు అని వాళ్ళు మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. అందుకే సోమవారం ఏదైతే bathukamma పండుగ రేపు జరుగుతుందో ఉపాధ్యాయులందరికీ ఏమంటే కామన్గా సెలవు ఇవ్వండి, మీరు మీరు పెట్టేది ఏదైతే ప్రోగ్రామ్స్ ఉందో వేరే రోజు పెట్టేసుకోండి, ఎందుకు ఇబ్బంది పెడతారని చెప్పేసి వాళ్ళు మేము గవర్నమెంట్ ప్రశ్నిస్తున్నాం మేము.
అయితే ఇప్పటికే ఎలక్షన్ సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఇంకా రాలేదు.
కాబట్టి సోమవారం
సో రాని సమయంలో కూడా ఇట్లా హాలిడేస్ ఇవ్వమని, తర్వాత ట్రైనింగ్ క్యాంప్స్కి ఖచ్చితంగా అటెండ్ అవ్వాలని అక్క చెల్లెల్ని ఇబ్బంది పెట్టడం ఏంది అసలు? అసలు వీళ్ళకి bathukamma పండుగ పైన సోయి ఉందనిపిస్తుందా లేదనిపిస్తుందా?
ఈ తెలంగాణ గవర్నమెంట్కి ఏమంటే సోయి లేదనిపిస్తుంది. ఎందుకంటే ఇంకో ఏమంటే ఏ క్రిస్టియన్ ఆఫీసర్ ఉన్నాడో ఏ హిందూ వ్యతిరేక ఆఫీసర్స్ ఉన్నారు పైన అధికారులందరూ, వాళ్ళకి ఏమంటే హిందువులు అంటే నమ్మకం లేనట్టు, హిందూ ధర్మం అంటే నమ్మకం లేనట్టు, హిందూ పండుగలు అంటే నమ్మకం లేనట్టు. అసలు ఇవాళ హిందూ పండుగ ఏమంటే ఇవాళ తెలంగాణ bathukamma పండుగను అవమానించడమే, తెలంగాణ ఆడపడుచుని ఇవాళ అవమానించడమే.
ఎందుకంటే ఇప్పుడు మీరు ఉద్యోగస్తులకి ఏమంటే మీరు ట్రైనింగ్ క్యాంప్ నిర్వహించడం అంటే అసలు హిందుత్వ నమ్మకలేని వ్యక్తులే వీళ్ళు అధికారులు మొత్తం, అధికారులు కావచ్చు ప్రభుత్వం కావచ్చు. కాబట్టి వాళ్ళకి చిత్తశుద్ధి లేదు అసలు. ఎందుకంటే మైనార్టీ అంటే భయపడతారు, క్రిస్టియన్లో భయపడతారు, ఎందుకంటే భయం భక్తి లేకుండా అయిపోయింది వాళ్ళ. అరే కనీసం మనుషులుగా మానవత్వంతో ఆలోచించాలి కదా. వాళ్ళు ఎట్లా డ్యూటీ చేస్తారు? ఇంట్లో పిల్లలందరూ పెట్టేసుకొని, చుట్టాలను పెట్టేసుకొని, ఆడపిల్లలు పెట్టేసుకొని మీ ట్రైనింగ్ క్యాంప్ ఎట్లా వస్తారు? పొద్దున్న సాయంత్రం వారిని క్యాంప్ ఉంటుంది, ఆ పండుగ ఏం కావాలి అంటే ఎంత అనాలోచిత నిర్ణయాలు అంటే అసలు అధికారుల దగ్గర అంత అనాలోచిత గవర్నమెంట్, చిట్ట గవర్నమెంట్ ఇది. ఆ తుర్కుల నిజాం పరిపాలన చూడలేం కానీ ఇప్పుడు చూస్తున్నాం వీళ్ళు ఇవాళ ఏమంటే వీళ్ళు కూడా సతాయిస్తున్నాడు కదా, వీళ్ళు కూడా వేధిస్తున్నాడు కదా ఇప్పుడు హిందువులందరినీ, మంచిది కాదు కదా. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్న గవర్నమెంట్ ఒకటి తొందరగా ఏమంటే రేపు ఏదైతే bathukamma పండుగ ఎక్కడెక్కడ జరుగుతుందో అక్కడ వాళ్ళందరికీ మీరు పెట్టే ట్రైనింగ్ క్యాంపు తర్వాత పెట్టేసుకోండి. కాబట్టి వాళ్ళందరికీ ఏమంటే మీరు రిలీఫ్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం గవర్నమెంట్ కు.
అసలు ఇప్పుడు ఇన్ కేసు ట్రైనింగ్ పెడుతున్నారు కానీ ఎవరైతే అక్క చెల్లెలు పండుగ జరుపుకోవాలనుకుంటున్నారో మేము రాము ట్రైనింగ్కి రాలేము అంటే వాళ్ళ పరిస్థితి ఏంది అసలు? వాళ్ళని వేధిస్తున్నారు.
వాళ్ళు ఏమంటే ఖచ్చితంగా మీరు ఏమంటే మీరు పండుగ చేసుకుంటే ఏమంటే మంగళవారం చేసుకోండి కానీ సోమవారం ఖచ్చితంగా రమ్మని చెప్పారంట. అట్లా చెప్పకూడదు కదా, అట్లా డిమాండ్ పెట్ట పెట్టకూడదు కదా.
అవును,
నువ్వు ఎలక్షన్ గురించి నువ్వు ట్రైనింగ్ ఇంకో రోజునే పెట్టేసుకోవచ్చు, పెద్ద సమస్య ఏం కాదు కదా. ఇంకా నోటిఫికేషన్ కూడా రాలేదు, ఇంకా టైం ఉంది కదా. కానీ కావాలి ఎందుకంటే అధికారులు కొంతమంది ఏమంటే ఖచ్చితంగా రావాలి ఖచ్చితంగా రావాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. కొన్ని సెంటర్లు నిన్న అయిపోయినాయి, ఇంకో సెంటర్ ఇంకో రోజు మార్చుకుని అయిపోతుంది కదా. చాలా సెంటర్లు సోమవారం ఒక రోజు పెట్టకపోతే అయిపోతుంది కదా, మంగళవారం పెట్టకపోతే బుధవారం అయినా పెట్టుకోవచ్చు, వేరే రోజు పెట్టుకోవచ్చు కదా. కానీ కావాలని కొంతమంది అధికారులు ఏమంటే వాళ్ళ పని చాలా పోరు చేస్తారు, ఇది పద్ధతి కాదు, ఇదేమంటే సిస్టమ్ కూడా కాదేమంటే హిందువులను అవమానించినట్టే. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ ఆలోచించామంటే రేపు జరగబోయే bathukamma పండుగ ఏది ఉందో అందరూ సహకరించే విధంగా ఏవైతే ట్రైనింగ్ క్యాంప్స్ క్యాంప్స్ ఉన్నాయో నెక్స్ట్ వేరే డేట్కి మార్చుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం అండి.
డన్ డన్ రైట్ అన్న, thank you.
Okay, ధన్యవాదాలు.
సో ఇదనమాట. ఇప్పుడు మనం పటాన్ చెరువు దగ్గర ఉండే పరిస్థితి ఎట్లా ఉంది అనేది అక్కడ బజరంగ్ దళ్ కార్యకర్తలతో మాట్లాడితే చెప్తాం. ఎందుకంటే ఇవాళ ఉదయం నుంచి కూడా ఇదే రచ్చ సాగుతుంది అక్కడ. ఆల్రెడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ట్రైనింగ్ క్యాంప్స్ మేము నిర్వహిస్తుంటాం మూడు రోజుల పాటు. సో అందుకని మీరు ఖచ్చితంగా వాటికి అటెండ్ కావాలి. సో ఇక్కడ అక్కజెల్లెలేమో రేపడు సద్దుల bathukamma, పెద్దరమాస నుంచి సండే నుంచి కౌంట్ చేసుకుంటే రేపటికి తొమ్మిదో రోజు, రేపు పండగ జరుపుకోవాలి, మేము బతుకమ్మలు ఆడుకోవాలి, రాలేము అని వాళ్ళు. కానీ రావాల్సిందే, రాకపోతే మీ పైన చర్యలు తప్పవని అధికారులు వాళ్ళని బెదిరిస్తే పరిస్థితి. అసలు తెలంగాణలో bathukamma పండుగ ఎక్కడ పోతుంది? సో బతుకమ్మకు చేయాల్సిన గౌరవము లేకుండా తెలంగాణ తల్లి దగ్గర నుంచి తీసేసారు. తర్వాత ఎక్కడైనా పెట్టిర్రా బతుకమ్మని రాష్ట్ర సింబాలిక్గా అంటే అసలు bathukamma అనే విషయమే పూర్తిగా మర్చిపోయారు. ఆ తర్వాత గత ప్రభుత్వం bathukamma చీరలు ఇస్తుంది అంటే వాళ్ళ కోసం ఇస్తలేరు, bathukamma పండగ పేరు మీద ఇస్తుంది. కానీ అదేదో కేసీఆర్ bathukamma చీరలు ఇస్తున్నాడు అంటే కేసీఆర్ పేరు మీద ఇస్తుండ్రు, లేదంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఆ పథకాన్ని ప్రారంభించింది కాబట్టి మేము దాన్ని కంటిన్యూ చెయ్యము అన్నట్టు మహిళలను అవమానించినట్లే. ఎందుకు తెలుసా? నిజంగా మీకు ఆ ఉద్దేశం ఉంటే బతుకమ్మకి చీరలు ఇయ్యమని ఫస్ట్ నుంచి చెప్పాల్సింది, కానీ అట్లా చెప్పలేరు.
మూడు వందల కోట్ల రూపాయల నిధులు విడుదల చేసినామని చెప్పారు. సిరిసిల్లలో నేతన్నలు చీరలు నేస్తున్నారని చెప్పారు. ప్యాకింగ్కి రెడీగా ఉన్నాయన్నారు. మహిళా సంఘాల వాళ్ళకి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళకి ఒకరికి రెండు చీరలు ఇస్తామన్నారు. అన్ని మాటలు చెప్పిన తర్వాత తూచ్ అవన్నీ తప్పులే, అవి మేము చెప్పలేము అన్నట్టు సీతక్క వ్యవహార శైలి కనిపిస్తుంది. సో అవన్నీ కూడా యూనిఫామ్ చీరలని. ఇప్పుడు అట్లీస్ట్ గవర్నమెంట్కి ఆ bathukamma చీరలు పంపిణీ చేయాలంటే కూడా భయం పట్టుకుంది. కలెక్టర్ ఆఫీస్లో అన్ని తెచ్చిపెట్టి కూడా పంచలేని దుస్థితిలు ఉన్నారు. పోనీ మీరు పంచకుండా సీతక్క చెప్పినట్టు ఎవరి చీర ఆలే కొనుక్కోండి, ఎవరి బతుకమ్మలు ఆలే ఆడుకోండి అన్నారు కదా. సో అవే ఆడుకోవడానికి సిద్ధంగా ఉండే మహిళలకు కూడా లీవులు ఇయ్యకుండా, హాలిడే డిక్లేర్ చేయకుండా సతాయిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అసలు నిజంగా తెలంగాణలో ఆడబిడ్డలు bathukamma ఆడుకోవాలనుకుంటున్నారా, లేదంటే bathukamma పండుగని మేము బ్యాన్ చేసినాం, మేము ఆడం, ఎట్లాంటి ఏర్పాట్లు చేయం, మేము bathukamma చీరలు ఇయ్యం, బతుకమ్మకు మేము నిధులు ఇయ్యం, అదేదో అఫీషియల్గా చెప్పినా అయిపోతుంది కదా. అట్లా కూడా చెప్పరు. bathukamma అంటే గౌరవం అంటారు. బతుకమ్మకు మేము గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ ఎక్కిచ్చే ప్రయత్నం, పదివేల మంది మహిళలతో బతుకమ్మలు ఆడిస్తాం, గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ ఈసారి ఎక్కిస్తామని చెప్పారు. అది కూడా తప్పే. సో అట్లా అడుగు ముందుకేసినా కూడా ఒక్క అడుగు అట్లా మాటలు మాత్రమే వేసారు, కానీ ఒక్క అడుగు కూడా ముందుకేయలేరు. అంటే గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులో బతుకమ్మకు గౌరవం దక్కొద్దు అనుకుంది ప్రభుత్వం. ప్రకటనలకు మాత్రమే ఇట్లాంటి గౌరవం దక్కాలి అనుకుందేమో. ఎందుకంటే ఆ ప్రోగ్రామ్ కూడా క్యాన్సిల్ చేసిండ్రు. ఆ ప్రోగ్రామ్ ఎందుకు క్యాన్సిల్ చేసిండ్రు కూడా ఎవరికి తెలియని పరిస్థితి. సో మొత్తానికి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు సంబంధించిన ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసిర్రు, చీరలు క్యాన్సిల్ చేసిర్రు, నిధులు సరిగా ఏర్పాట్లు చేయలేదు. అండ్ రేపు జరగబోయే సద్దుల బతుకమ్మకి ఇంకా ట్యాంక్ బండ్ దగ్గర మనం చూస్తుంటే bathukamma ఘాట్ దగ్గర బురద ఉంది. ఆ bathukamma ఘాట్ నిండా బురదనే తప్ప ఎక్కడ కూడా ఏర్పాట్లు లేవు. ఏర్పాట్లు అన్నీ శూన్యంగా కనిపిస్తున్నాయి. ట్యాంక్ బండ్ అంతా కూడా బోసిపోయి కనిపిస్తుంది. రేపు అక్క చెల్లెలు వచ్చి bathukamma ఆడి అక్కడ ఘాట్ల నిమజ్జనం చేయాలంటే అవస్థలు పడాల్సిన దుస్థితి కనిపిస్తుంది. సో అదేదో చెప్పొచ్చు కదా, మీకు ఏ ఏర్పాట్లు చేయం, మీ ఏర్పాట్లు. ఇప్పుడు సీతక్క చెప్పింది కదా, మీ చీరలు మీరే కొనుక్కోండి, ప్రభుత్వం ఫ్రీ బస్సులు ఇచ్చింది, పావులా రుణాలు ఇచ్చింది, గ్యాస్ సబ్సిడీ ఇచ్చింది, ఇవన్నీ ఇచ్చింది కాబట్టి మేము చీరలు ఇవ్వమని. అట్లనే మీ ఏర్పాట్లు మీరే చేసేసుకోండి, ఇక మేము ఏర్పాట్లు కూడా bathukamma ఘాట్ల దగ్గర చెయ్యం, నిమజ్జన ఘాట్ల దగ్గర బతుకమ్మలకి ఏర్పాట్లు ఏం లేవు, ఆ ఏర్పాట్లు కూడా మీరే చేసుకోండి అంటే అక్కడ ఉండే అక్క చెల్లెలందరూ చందాలు వేసుకునే చేసుకుంటారు. పోనీ ఆ క్లారిటీ కూడా ఇస్తలేరు కదా. పోనీ అట్లా చందాలు వేసుకొని సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకొని bathukamma పండుగ జరుపుకోవాలి అన్నా కూడా ఆ రోజు డుమ్మా కొడితే డుమ్మా మీరు సెలవులు ఇస్తలేరు. పోనీ సెలవులు ఇవ్వకపోతే కనీసం ఆ రోజు డుమ్మా కొట్టైనా పండుగ చేసుకుందామన్నా మళ్ళీ బెదిరింపులు, ఖచ్చితంగా ఆ రోజు రావాలి లేదంటే మీ పైన చర్యలు తప్పవని. అసలు ఏంది, అసలు ఎక్కడ పోతుంది bathukamma పండుగ తెలంగాణలో అర్థమైతలేదు. కాకపోతే bathukamma కేవలం పండుగ మాత్రమే కాదు, మహిళల కోపానికి కూడా మళ్ళీ ఇది నిలువెత్తు నిదర్శనంగా మిగలక ముందే గవర్నమెంట్ దీనిపైన ఆలోచించుకోవాలి. సో మీరు సెలవులు ఇవ్వకపోయినా ఎవరైనా సెలవులు bathukamma పండుగకి రేపు సద్దులకు పెట్టుకోవాలనుకునే వాళ్ళకైనా అట్లీస్ట్ సహకరించండి అనే విజ్ఞప్తులు వినిపిస్తున్నాయి. ఇంకా దీనిపైనే బీజేపీ కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, ఇక రేపటి నుంచి పోరుబాట పట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఇన్ కేస్ రేపు కనుక సెలవులు ఇవ్వకుండా ట్రైనింగ్ క్యాంప్స్ అయితే ఎక్కడైతే పెడతారో ఆ ట్రైనింగ్ క్యాంప్స్ దగ్గరనే నిరసన చేయడానికి, అక్కడనే నిరసన గలం వినిపించడానికి బజరంగ్ దళ్ లాంటి సంస్థలన్నీ కూడా రెడీ అవుతున్నాయి. సో ఇట్లాంటి నిరసన గలం మళ్ళీ bathukamma మా bathukamma మేము ఆడుకుంటాం, మాకు సెలవులు ఇవ్వండి బాబు, ఇవ్వకపోతే ఇట్లాంటి నిరసన చెప్తాం అనే ఆ దుస్థితి తెచ్చుకోకుండా ఉండాలని నేనైతే కోరుకుంటున్నా.